అన్న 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 రాముడు వచ్చేస్తాడు, మన పార్టీ గెలిచిందా నేను.
ఏంట్రా డాన్స్ చేస్తున్నావు? మన పార్టీకి ఒకే ఒక ఓటు పడిందిరా, డిపాజిట్లు కూడా కోల్పోయినాయి అన్నా. మన
ఏం మాట్లాడుతున్నావురా? డిపాజిట్లు కోల్పోవడం ఏంట్రా? మన పార్టీ కోసం 7,07,07,707 రూపాయల 7 పైసలు ఖర్చు పెట్టినా కూడా మనకి డిపాజిట్ కూడా దక్కకపోవడం ఏంట్రా?
అన్నీ ఏడు ఏడు చేసామన్నా, మన పార్టీ ఏడ్చినట్టు పోయిందన్నా. అందుకే ఏడు అంకి వద్దన్నా అని చెప్పా నేను.
ఏం మాట్లాడుతున్నావురా? ఒక్క ఓటు కూడా దక్కలేదంటే నువ్వు ఆ ఒక్క ఓటు ఎవరికి వేసినట్టురా నువ్వు?
మీది సూర్యుడు గుర్తే కన్నా.
ఒరే మూర్ఖుడా, మంది నరికే కత్తిరా.
అమ్మో అది చూస్తే భయం వేసిందన్నా, రక్తంతో ఎర్రగా ఉంది. అందుకే దేవుడు సూర్యుడు కదా అని సూర్యుడికే చేశానన్నా, ఏమనుకోవద్దన్నా.
రే రే కుంభ ముంచావురా. మన పార్టీ వాళ్ళు మనకి అలా గోతులు తెస్తే బయట వాళ్ళు తీయడానికి ఏముందిరా?
కాదన్నా, నువ్వు బిర్యానీ పెట్టావు, మందు పోసావు,
లేడీస్కి చీరలు, పట్టు చీరలు పంచాను, మగవాళ్ళకి పట్టు పావడాలు పరిచాను రా.
పంచావు.
అంటే ఇగో అందరూ మామూలు లుంగీలు ఇస్తే మనం మన కాస్ట్లీ లుంగీలు ఇచ్చాంరా. ఒరే అయినా కూడా మనకు పడలేదంటే వాళ్ళ తాత మనకు ఓటే వేసాడు, వాళ్ళ తండ్రి మనకే ఓటే. కానీ ఈ పర్సన్ వచ్చేటప్పటికి ఈ ఓట్లన్నీ కాస్త ఆ పర్సన్కి వెళ్ళి అంటే అంత మంచి పనులు ఏం చేశాడు రా వాడు?
కాదన్నా, ఏం జరిగిందంటే అసలు ఆ నైట్ నువ్వు మిలిటరీ మందు పోసావు, అది తాగి అందరూ పడిపోయారన్నా మనోళ్ళంతా. ఈ సమయంలో రామ్ గారు చేసిన మంచితనానికి ఓట్లన్నీ ఆడికే గుద్దేశారన్నా.
ఒరే
పొడిచే కత్తి చూసి భయపడ్డారన్నా అందరూ జనాలు.
పొడిసే కత్తి చూసి భయపడడం కాదురా, వెనకాల ఏదో దొంగ ప్రచారం జరిగిందిరా. లేకుంటే కత్తి ఎంత పవర్ఫుల్, ఆ పవర్ఫుల్ కత్తిని చూసైనా సరే ఎరుపు అనేది ముందు సూటిగా వెళ్ళిపోతుంది. కానీ ఆ ఎరుపు ఇది సూటు కూడా సూటిగా వెళ్ళిపోయి ఎరుపు రంగుకు కూడా వాల్యూ లేకుండా అయిపోయిందంటే వెనకాల ఏదో దొంగ ప్రచారం జరిగింది. మన దాంట్లోనే ఉన్నారు.
లేదన్నా, నువ్వు ఇచ్చిన మందులో నాటు సారా కలిసిందన్నా, అది ఎరుపు కనపడట్లా, పసుపు వెలిగే పసుపుకే కనపడుతుంది. నాకు కూడా నీ కత్తి కనపడలేదన్నా.
అయ్యో కొంప ములిగిందిరా.
ఏమయ్యా నర్సయ్య, నువ్వన్నా చెప్పొద్దు అన్నకే, తాగి పడిపోయినావు, నీ ఓటు కూడా వేయలేదుగా, ఒక ఓటే పడింది, అన్నకన్నా వేసుకున్నట్టున్నాడు ఓటు.
ఆనందంగా వస్తున్నాడని గొంతులేస్తా మనకు వచ్చేసిందో దండోరా వేస్తున్నాడు రా ఈ అన్న. అక్కడ నువ్వు బాధగా వస్తున్నావో తెలియట్లేదు, ఆనందంగా వస్తున్నావో తెలియదు, దండోరా వేసుకుంటున్నాడు. మన పార్టీ గెలిచిందో మన పార్టీ గెలిచిందో అని. పక్కనోడి పార్టీ గెలిచిందయ్యా, పక్కనోడి వాటి పార్టీ గెలిచింది.
పక్కోళ్ళు పార్టీ.
సరే అన్నా, ఎలాగైనా సరే
వీడు చూడు,
మనకు డిపాజిట్లు రాలేదు కదా, ప్రతిపక్షం కింద మనమే ఉన్నాం. మనకు నిలబడింది ఆ రామ్గాడు ఒక్కడే. ఆడిని ఎలాగైనా తొక్కేసి, ఆడి సెటప్ ఇక్కడే ఉంది, సెటప్ కోసం వస్తాడు ఇక్కడికే. ఆడిని వదలొద్దు. నరసయ్య, నాటు బాంబులు రెడీ చేయి. మనోళ్ళని 96 కత్తులు 760 తెలుసుగా.
అన్ని అన్ని 7 7 7 అని నన్ను తీసుకొచ్చి ఏడుపులో పెట్టారు. అరే మళ్ళీ 7 మొదలెట్టకరా, మార్చరా, అంకి మార్చరా.
ఏడొద్దు ఈసారి, 36 పార్ట్ లెగిసిపోవాలి. నెక్స్ట్ మళ్ళీ రీ ఎలక్షన్లో అన్న అధికారంలో నువ్వు అన్న అసిస్టెంట్గా ఉండాలా, గొడుగు పట్టుకొని. పా అన్న ఎళదాం.
నీ మొహం చూస్తే నువ్వు సీరియస్గా పోతుంటే ఈయన చూడు, ఆ మొహం ఏంటి వెలిగిపోతుంది, నవ్వు మొహము,
నువ్వు నెక్స్ట్ గెలుస్తావని ఈ నవ్వుకు అర్థమన్నా.
మళ్ళీ
చిరునవ్వులా అయ్యా.
నీ నవ్వు.
ఈసారైనా నీ నవ్వుతో పార్టీ గెల ఒక రూపు తీసుకురావాలరా అయ్యా.
సరే పాన్నా, నువ్వు బాంబులు రెడీ చేసావు కదా, బండి తీయమని చెప్పు.
చేశాను.